దేవుడున్నాడా లేడా?
ఉంటే బాగుండు, ఉంటే బాగుండు.
ఆ?
అసలు దేవుడు అనేదే కల్పితము, భ్రమ.
అసలు దేవుడు అనేది అబద్ధం అన్నమాట అనే అభిప్రాయం వచ్చేసింది. తర్వాత నాస్తికత్వం వచ్చేసింది.
ప్రశ్న ముందు దేవుడు నిలబడు, నిరూపణకు రాడు. అది కేవలం నమ్మకాలు మాత్రమే. దేవుడు లేడు, దేవుడు లేడు, లేడు, లేడు.
కనిపించలేదని దేవుడే లేడంటావా? కనిపెంచిన దేవునినే ఎక్కడున్నాడంటావా?
ఈ ప్రపంచంలో మనిషి ఊహకందని ఎన్నో విషయాలు ఉన్నాయని, వాటిని మనం బాగా పరిశీలిస్తే దేవుడు ఉన్నాడని తెలుస్తుందని చెప్పారు. ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా జీవైనా కదలడానికి కొంత ఎనర్జీ అయితే కావాలి కదా. మరి ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తోంది? ఎవరు సృష్టిస్తున్నారని ఆలోచించారా?
ఇంతటి అద్భుతమైన ఏర్పాటు వెనక ఏదో శక్తి ఉందని అన్నారు. ప్రపంచం ఇంత ఖచ్చితంగా ఉండటం బహుశా దేవుడు చేసి ఉంటాడని, ఆయన గణిత మేధావి అయ్యుంటాడని విల్లీ వివరించారు.
పాలించు తండ్రివి, మము పరిపాలించు పరిశుద్ధునివి. పాలించు తండ్రివి, మము పరిపాలించు పరిశుద్ధునివి. ప్రతి మనిషికి ప్రాణమిచ్చిన ప్రాణదాతవు నీవు. ప్రతి జీవికి ఆహారమిచ్చు అన్నదాతవు నీవు. నీతి న్యాయము జరిగించు న్యాయస్థానము నీవు. తప్పుకు శిక్ష.